నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో హోమియోపతి dr chetan raj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్.
ఇప్పుడు చాలా మంది అంటే మా ఇంటి దగ్గర కానీ లేకుంటే మా రిలేటివ్స్ లో మేము అట్లా చూసిన వాళ్ళల్లో ఫిఫ్టీ ఎబో ఉన్న వాళ్ళు, ఫిఫ్టీ ఏజ్ ఎబో ఉన్న వాళ్ళల్లో యూరిన్ ప్రాబ్లమ్స్ అనేసి నేను విన్నాను. అంటే ఎందుకు బేసిక్గా వాళ్ళకి షుగర్ ఉన్న వాళ్ళకైతే యూరిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేసి విన్నాము. బట్ అంటే షుగర్ లేని వాళ్ళకి కూడా ఈ యూరిన్ ప్రాబ్లమ్స్ అనేవి ఎందుకు వస్తాయి అసలు?
చూడండి, మన ఏజ్ పెరిగేటట్టు మన బాడీలో కొన్ని చేంజెస్ వస్తాయి అండ్ ఏజ్ పెరిగేటట్టు కొన్ని లైఫ్ స్టైల్ డిసీజెస్ వస్తాయి. సో షుగర్ ఒకటి ఉంది దాంట్లో, లైఫ్ స్టైల్ డిసీజ్. షుగర్లో ఏమవుతుంది, ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది వాళ్ళకు. ఫ్రీక్వెంట్ యూరినేషన్తో పాటు థర్స్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో విత్ టైం షుగర్ వస్తే ఈ ప్రాబ్లం పెరుగుతుంది. ప్లస్ కొందరికి ఏమవుతుంది, షుగర్ వల్ల కొన్ని కాంప్లికేషన్స్ కూడా అవ్వడం స్టార్ట్ అవుతాయి బాడీలో. ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఎందుకు? వాళ్ళు యూరిన్ పాస్ చేసినప్పుడు వాళ్ళకు షుగర్ కూడా పాస్ అవుతుంది యూరిన్లో. యూరిన్లో షుగర్ పాస్ అవ్వడం వల్ల కొన్ని డ్రాప్స్ ఉండిపోతాయి కదా, అక్కడ షుగర్ ఉండడం వల్ల fungal growth, bacterial growth develop అవుతుంది అండ్ దానివల్ల ఫ్రీక్వెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. మళ్ళీ వాళ్ళకు అది సిస్టైటిస్లో కూడా లీడ్ చేస్తుంది. యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్ అవుతుంది, యూరేథ్రల్ ఇన్ఫెక్షన్ అవుతుంది, అక్కడ ఉన్న స్కిన్ దగ్గర కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది అనమాట. ఇవి కామన్ కాజెస్ మీరు చెప్పేటట్టు.
అంటే ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి okay sir, but sugar షుగర్ లేని వాళ్ళు కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నారు కదా, అది ఎందుకు వస్తుంది అసలు?
అది ఎందుకు వస్తుందంటే ఇది ఎక్కువ మేల్స్లోనే కనిపిస్తుంది మీకు. ఇప్పుడు మేల్స్ ఫీమేల్స్ ఇద్దరిలో అయితే నేను చెప్పిన ప్రాబ్లం వల్ల అవుతాయి, కానీ మేల్స్లో స్పెషల్గా డ్రాప్ డ్రాప్లో యూరిన్ రావడం, కొద్ది కొద్దిసేపటికి యూరిన్కి వెళ్ళడం, ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకు వస్తాయంటే ప్రోస్ట్రేట్ గ్లాండ్ అని ఒక గ్లాండ్ ఉంటుంది. ఈ గ్లాండ్ ఏమో యూరినరీ బ్లాడర్ కింద ఉంటుంది. టేబుల్ టెన్నిస్ బాల్ ఉంటుంది కదా, ఇంతే ఆ సైజులో ఉంటుంది ఈ గ్లాండ్. ఈ గ్లాండ్ ఏమవుతుందంటే చాలా మందిలో ఏషియన్స్లో ఎక్కువ, మళ్ళీ ఇప్పుడు మనం ఏషియన్స్ అంటే ఇండియా, పాకిస్తాన్, చైనా, టర్కీ, వీళ్ళందరూ ఏషియన్ కంట్రీస్ అన్నమాట. సో ఏషియన్స్లో ఏమవుతుందంటే ఈ ప్రోస్ట్రేట్ గ్లాండ్ కొంచెం పెద్దగా అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
పెద్దగా అవ్వడం స్టార్ట్ అయ్యి ఇది యూరినరీ బ్లాడర్ కింద ఉంటుంది. యూరినరీ బ్లాడర్ అంటే ఒక బ్యాగ్ ఉంటుంది, ఆ బ్యాగ్లో యూరిన్ స్టోర్ అవుతుంది అప్ టు వన్ లీటర్. ఆ వన్ లీటర్ ఫిల్ అయినప్పుడు మనకు యూరిన్ పాస్ చేయాలని డిజైర్ వస్తుంది, అప్పుడు మనం యూరిన్ పాస్ చేస్తాం. కానీ ఎప్పుడైతే ప్రోస్టేట్ గ్లాండ్ సైజ్ పెరగడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు అది యూరినరీ బ్లాడర్ మీద కిందికి వెళ్ళి ప్రెషర్ వేయడం స్టార్ట్ చేస్తుంది.
యూరినరీ బ్లాడర్ మీద కిందికెళ్ళి ప్రెషర్ వేయడం స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుంది, దానికి నర్వ్ సప్లై ఉంటుంది urinary bladder. So automatically sensation వస్తుంది యూరిన్ పాస్ చేసేది. సో కొద్ది కొద్దిసేపటికి వీళ్ళు యూరిన్ వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. ఫుల్ బ్లాడర్ ఎంటీ అవ్వాలి మనది, కానీ ప్రెషర్ వల్ల కంప్లీట్ బ్లాడర్ ఎంటీ అవ్వదు. కొద్ది కొద్దిసేపటికి యూరిన్ పాస్ చేయాలి అని డిజైర్ వస్తుంది. ఒక్కొక్కసారి కిడ్నీ స్టోన్స్ ఉండడం వల్ల కూడా ఇది అవుతుంది. ఒక్కొక్కసారి ఏమో కొంచెం మొత్తం పాస్ చేసేసినట్టు వాళ్ళకి ఫీలింగ్ ఉంటుంది, కానీ కొంచెం యూరిన్ లోపలే ఉండిపోయి ఉంటుంది. Fifty M L, hundred M L, two hundred M L. So bladder కొద్ది కొద్దిసేపటికి ఫిల్ అవ్వడం, ఆ ప్రాబ్లం వల్ల వీళ్లకు ఈ ప్రాబ్లం అవుతుంది. కానీ ఈ కేసెస్ ఏవైతే దీన్ని బినైన్ ప్రోస్టేట్ హైపర్ట్రోఫీ అంటారు, bph.
ఓకే సార్, ఇప్పుడు ఆ, ఆ, చెప్పండి.
అండ్ అండ్ ఈ bph ప్రాబ్లము మేల్స్లో జనరలీ ఫార్టీ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది. అందుకే అందరు మేల్స్ ఇయర్లీ ఒకసారి ఈ bph ఉందా లేదా టెస్ట్ చేయించుకోవాలి. ఎట్లా? ఒకటి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించుకుంటారు, దాంతోపాటు పిఎస్ఏ అనాలిసిస్ చేయించుకుంటారు. ఎందుకు చేయించుకోవాలంటే వీళ్లకు ఈ ప్రోస్టేట్ గ్లాండ్ ఉంటుంది కదా, ఈ ప్రోస్టేట్ గ్లాండ్లో క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
మేల్స్లో ఎక్కువ క్యాన్సర్ కేసులు ఏవైతే ఉంటాయి అవి ప్రోస్టేట్ క్యాన్సర్ కామన్ ఉంటుంది మేల్స్లో. సో స్మోకర్స్ ఉన్నా, ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉన్నా, షుగర్ ఉన్నా, ప్లస్ బినైన్ ప్రోస్టేట్ హైపర్ట్రోఫీ ఉన్నవాళ్ళు, జనరల్లీ ఇది హార్మ్లెస్ ఉంటుంది, కానీ టాయిలెట్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది వాళ్ళకు. బట్ ఒక్కొక్కసారి ఇది క్యాన్సర్లో కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే వీళ్ళు రెగ్యులర్లీ పిఎస్ఏ అనాలిసిస్ ఇయర్లీ ఒకసారి చేయించుకోవాలి అండ్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించుకోవాలి. ఇప్పుడు నా దగ్గర కేసు కూడా వచ్చిండే అనమాట, ప్రోస్టేట్ హైపర్ట్రోఫీ కేస్. బట్ చాలా మందిలో ఒకవేళ ప్రోస్టేట్ గ్లాండ్ సైజ్ పెరిగినా కూడా వాళ్ళకి టాయిలెట్ ప్రాబ్లం కూడా రాదు. కానీ ఈ బినైన్ ప్రోస్టేట్ హైపర్ట్రోఫీలో ఒక్కొక్కసారి చాలా టాయిలెట్ ప్రాబ్లం అవుతుంది వాళ్ళకు, అండ్ ఒక్కొక్కసారి ఇన్వాలంటరీ కూడా టాయిలెట్ బయటికి వచ్చేస్తుంది. సో అటువంటి కేసు వచ్చిండే అనమాట మన దగ్గర. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉండే పేషెంట్కి, అండ్ చాలా స్ట్రెస్ లైఫ్ ఉండే, అండ్ కార్పొరేట్ జాబ్ ఉండే. అంటే ఆ టైంలో ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ అంటే ఎక్కువ కార్పొరేట్ జాబ్లో ఉన్న వాళ్ళు ఉండరు. కార్పొరేట్ జాబ్ ఉండే, ఎక్కువ ట్రావెలింగ్ ఉండే, ఫ్యామిలీ నుంచి దూరం ఉంటుండే, నెలలో ట్వంటీ డేస్ ట్రావెలింగే ఉంటుండే, మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తుండే. చాలా స్ట్రెస్ ఉండడం వల్ల ఆయన హైజీన్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేకపోతుండే, వాటర్ సరిగా టైంకి తీసుకోలేకపోతుండే, స్లీప్ సరిగా ఉండకపోతుండే. సో ఆ ప్రాబ్లం అరైజ్ అయింది. మనం ఏం నమ్ముతాం, స్ట్రెస్ ఉంటేనే రోగం వస్తుంది.
హోమియోపతి డాక్టర్స్ మేము స్ట్రెస్ ఉంటే రోగం వస్తుంది అంటాం. సో అట్లా చాలా స్ట్రెస్ఫుల్ అయిపోయి ఆయనకు ఆ ప్రాబ్లం డెవలప్ అయింది. మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు అండ్ ఆ ప్రాబ్లం మొత్తం విదిన్ ఫోర్ మంత్స్ సాల్వ్ అయిపోయింది.
ఓకే. అంటే సార్ ఇప్పుడు మన హోమియోపతిలో ఈ ఇలాంటి ఒక వ్యాధికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉండొచ్చు, ఎన్ని నెలలు వాడొచ్చు, అంటే ఇయర్సా లేకుంటే మంత్సా, ఎప్పటికి తగ్గే అవకాశాలు ఉన్నాయి, తగ్గొచ్చా తగ్గకపోవచ్చా?
బినైన్ ప్రోస్టేట్ హైపర్ట్రోఫీ ఉందనుకోండి, బినైన్ ప్రోస్టేట్ హైపర్ట్రోఫీ ఉంటే జస్ట్ ఇప్పుడు ఫార్టీస్ దాటి మనిషి అదే ఏజ్లో స్టార్ట్ అయింది, ఫార్టీస్లో ఉన్న ఏజ్ వాళ్లకు within three months or four months తగ్గిపోతుంది. పిఎస్ఏ అనాలిసిస్ కూడా రిపోర్ట్ నార్మల్ రావడం స్టార్ట్ అవుతుంది ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత. మనం fifth month or sixth month treatment ఆపేస్తాం. కానీ కొందరిలో ఏమవుతుంది, అది బినైన్ ప్రోస్టేట్ హైపర్ట్రోఫీ ఎక్కువ ఎన్లార్జ్ అయిపోతుంది ఫిఫ్టీస్లో కానీ సిక్స్టీస్లో కానీ. అప్పుడు కొంచెం ఎక్కువ రోజులు వాడాల్సింది ఉంటుంది మందు, eight months nine months one year. కానీ దాని తర్వాత తగ్గిపోతుంది. ఒక్కొక్కసారి ఇది క్యాన్సర్లో కన్వర్ట్ అయిపోయింది అనుకోండి, క్యాన్సర్లో కన్వర్ట్ అయిపోయినప్పుడు వాళ్ళు two years to three years వాడాలి, అది కూడా రివర్సల్ అయిపోతుంది.
ఒకవేళ క్యాన్సర్ వచ్చిన పేషెంట్కి కంప్లీట్గా తగ్గించే అవకాశం ఉండొచ్చా సార్ ఈ హోమియోపతి మెడిసిన్తో?
అంటే ప్రోస్టేట్ క్యాన్సర్ అంటున్నారా, ఏ క్యాన్సర్ అన్నా అంటున్నారా?
ఈ prostate cancer.
Prostate cancer patients ఉంటారు, హోమియోపతి మందులు కూడా వాడతారు అండ్ వాళ్లకు కూడా రివర్స్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి, మచ్ బెటర్ ఉంటాయి. అండ్ మనము కొన్నిసార్లు అయితే ఎట్లయితుందంటే క్యాన్సర్ స్ప్రెడ్ కూడా అయిపోతుంది, అసలుకి పేషెంట్కి తగ్గుతుందా లేదా అనేసి డాక్టర్స్కే డౌట్ వస్తుంది. కానీ అటువంటి పేషెంట్స్కి కూడా హోమియోపతి ద్వారా ఒకవేళ ప్రోస్టేట్ క్యాన్సర్ ఉన్నా లేదంటే వేరే క్యాన్సర్ ఉన్నా రివర్సల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ చాలామందికి అయింది కూడా నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి.
సార్ ఇప్పుడు కిడ్నీలలో స్టోన్స్ ఉంటే కూడా యూరిన్ ఎక్కువగా వెళ్తూ ఉంటారని మీరు చెప్పారు కదా, అంటే ఇప్పుడు ఈ కిడ్నీలో రాళ్ళు వచ్చినట్టు లేకుంటే మీరు చెప్పిన ఏదైతే వ్యాధి ఉందో అది వచ్చినట్టు మనం ఎలా గుర్తించాలి?
ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ ఒకవేళ ఉన్నాయి అనుకోండి పేషెంట్కి, చాలామందికి ఇది తెలియదు. ఏంటంటే చిన్న చిన్న స్టోన్స్ చాలా మందిలో ఫామ్ అవుతూనే ఉంటాయి, కానీ మన వాటర్ కన్జంప్షన్ కరెక్ట్గా ఉంటే అవి వాటర్ తోటే పాస్ అవుట్ అయిపోతాయి. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఏజ్ని బట్టి, జెనెటిక్స్ని బట్టి, లేదంటే వాళ్ళ వాటర్ కన్జంప్షన్ చాలా తక్కువ ఉంది, వాళ్ళు యూరిన్ చాలాసేపు ఆపుతున్నారు. అంటే ఇప్పుడు పబ్లిక్ ప్లేసెస్లో కొందరికి ఎట్లా ఉంటుంది అంటే నా బాత్రూంలోనే పోవాలి, నేను బయటికి వెళ్తే ఇంకా వెళ్ళను.
ఇష్టపడరు బయట వెళ్ళడానికి.
సో అటువంటి వాళ్ళలో వాళ్ళు యూరిన్ చాలాసేపు ఆపుకుంటారు కాబట్టి వాళ్ళలో స్టోన్ ఫార్మేషన్ ఏదైతే ఉంటుంది అది ర్యాపిడ్ అయిపోతుంది అండ్ స్టోన్ సైజ్ కూడా పెద్దగా అయిపోవడం స్టార్ట్ అవుతుంది.
ఈ పెద్దగా ఎప్పుడైతే అయిపోతుంది స్టోన్, ఒక్కొక్కసారి బ్లాడర్లో వచ్చి ఆగిపోతుంది. వాళ్ళలో కూడా డ్రిబ్లింగ్ ఆఫ్ యూరిన్ అనేది కనిపిస్తుంది, అంటే డ్రాప్స్ డ్రాప్స్లో వెళ్ళడం. ఈ పేషెంట్స్లో కూడా హోమియోపతి మందులు వాడితే కిడ్నీ స్టోన్స్ పర్మనెంట్గా తగ్గిపోతాయి. దాని తర్వాత వాళ్ళు వాటర్ కన్జంప్షన్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే వాళ్లకు మళ్ళీ స్టోన్స్ అనేవి రావు. అండ్ ఇటువంటి చాలా కేసులు ఉన్నాయి, వేల వేల కేసులు ఉన్నాయి నా దగ్గర, కిడ్నీ స్టోన్స్ మొత్తం బయటికి వచ్చేటివి. అండ్ కొందరు ఏమడుగుతారు, ఇప్పుడు ఈ కిడ్నీ స్టోన్ చాలా పెద్దగా ఉంది కదా, బయటికి ఎలా వస్తుంది, మన యూరేటర్స్ అయితే చిన్నగా ఉంటాయి, ప్లస్ మనం యూరిన్ పాస్ చేస్తాం కదా యూరేత్రా, ఆ హోల్ కూడా చిన్నగా ఉంటుంది అని అడుగుతారు. సో ఏంటంటే హోమియోపతి ఎలా ఉంటుంది ట్రీట్మెంట్, మనం హోలిస్టిక్ ట్రీట్మెంట్ ఇస్తాం. అండ్ హోలిస్టిక్ ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఏవైతే పెద్ద స్టోన్స్ ఉన్నాయి అవి లోపలే డిజాల్వ్ అయిపోతాయి.
ఓకే.
లోపలే డిజాల్వ్ అయిపోయి అవి యూరిన్ ఫామ్లోనే బయటికి వచ్చేస్తాయి. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, ఎప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ టూ సెంటీమీటర్స్ ఉందనుకోండి స్టోన్, టూ సెంటీమీటర్ స్టోన్ అయితే బయటికి రాలేదు, కానీ స్లోలీ డిజాల్వ్ అయ్యి డిజాల్వ్ అయ్యి డిజాల్వ్ అయ్యి అది పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ లేదంటే ఫోర్ ఎంఎం అయిపోయినప్పుడు అది ఆటోమేటికలీ యూరిన్తో పాటు బయటికి వచ్చేస్తుంది.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు సార్. Thank you.